అలసిన వానికి ఓరడించే మాటలు సహోదరుడు భక్తిసింగ్ గారి యొక్క పరిచయం నుండి సేకరించిన అనుదిన ధ్యానములు అక్టోబర్ ఎనిమిది యథార్థవంతుల గుడారము వర్దిల్లును సామెతలు పద్నాలుగు పదకొండు ఒనేసిము ఫిలెమోన్ యొక్క ఇంటిలో ఒక బానిస ఒకసారి అతడు ఎంతో శోధించబడి తన ఇంటిలో దొంగిలించి రోముకు పారిపోయాను అచ్చట అతడు డబ్బంతయు ఖర్చు చేసి ఏమీ లేనివాడైనను ఈ పరిస్థితిలో అతడు సహాయం నిమిత్తమై అపోస్తుడైన పౌలు ఎందుకు వెళ్ళి ఉండవచ్చు ఒకప్పుడు అతడు దొంగ మోసగాడు అయినను పౌలు అతనిని స్వీకరించి అతనికి స్వార్థనందించగా అద్భుతముగా అతడు రక్షణ పొందను అతడు కూడా పౌలుకు ఎంతో ప్రియమైనవాడు సహాయకుడు మరియు దేవుని సేవకుడుగా అయ్యాను పౌలు తిరిగి అతనిని ఫిలమోన్ యుద్ధకు రెండు కారణములతో పంపాను ఒకటి తన యజమానుని యొక్క క్షమాపణ అడుగుటకు రెండవది దానిని వివరించుటకు పౌలు దగ్గర నుండి ఉత్తరము తెచ్చుటకు పంపబడాను ఆ సమయంలో పౌలు ఎఫ్ఎస్సీలకు కొలస్సీలకు పత్రికలు రాయిచుండెను ఈ రెండు పత్రికలలోని అధిక భాగము సంఘం యొక్క మరుగైన గొప్ప సత్యములను బోధించును ఒనేసిము వృద్ధుడైన పౌలు యొక్క బట్టలు ఉదుకుచు ఇంట్లోని ఇతర పనులను చేయుచు అతడిని చూచుకొని చుండవచ్చు అదే సమయంలో ఇతరులతో పౌలు యొక్క సంభాషణను వినుచు నేర్చుకొని చుండెను కావునతడు సంఘము యొక్క పూర్తి అర్థమును నేర్చుకొనను ఇప్పుడు అతడు తన యజమానిని ఇంటికి ఒక బైబిల్ బోధకుడుగా తిరిగి వెళ్ళను పౌలు ఫిలేమోని యొక్క క్షమాపణ ఆత్మను నిశ్చయముగా ఎరిగిన వాడే ధైర్యముగా ఇటు రాయిచున్నాడు అతడిక మీదట దోషుడుగా ఉండక దాసుని కంటే ఎక్కువ వాడుగాను నీవు నన్ను నీతో పాలివానిగా ఇంచిన నన్ను చేర్చుకున్నట్టు అతని చేర్చుకును ప్రభువు నీ వలన నాకు ఆనందం కలగనిమ్ము నేను చెప్పిన దానికంటే నీవు ఎక్కువగా చేతువని ఎరిగి నా మాట విందువని నమ్మి నీకు రాయిచున్నాను పదిహేను పదిహేడు ఇరవై ఇరవై ఒకటి వచ్చినమును అందుచేతనే ఫిలమోని యొక్క గృహం సమానత్వము గల గృహం ఏకత్వము గల గృహం సేవాగృహము గృహం మరియు క్షమాపణ గృహముగా అయింది ఆ గృహమునందు దేవుని వాక్యం గణపరచబడెను మరియు ప్రథమ స్థానం ఇవ్వబడెను అచట అనేకులు ఆదరించబడిరి తాజాపరచబడిరి అది కేవలం తాజాపరచు గృహం మాత్రమే కాదు కానీ ఆ గృహమునందు విధేత కలదు అచట ప్రభుణ యేసుక్రీస్తుకు ప్రథమ స్థానము ఇవ్వబడెను అచట అనుదినము దేవుని స్వరం వినబడుచుండెను మరియు దేవుని చిత్తము సంపూర్ణముగా నెరవేర్చబడుచుండెను పౌలు సంతోషముగా నేను చెప్పిన దానికంటే నేను ఎక్కువగా చేతువని ఎరుగుదును అని చెప్పగలిగిన ఫిలెమోను పౌలు కోరిన దానికంటే తక్కువగా చేయువాడు కాడు కుటుంబముగా వారు దేవుని ప్రేమను చూపిరి ఆయన శక్తిని బయలుపరచిరి ఫలితముగా ఫిలేమోను ఇంటిలో అనేకులు మార్పు చెందిరి రూపాంతరపరచబడి మరియు ప్రభువును ఆరాధించిరి అది నిజమైన క్రైస్తవ గృహముగానైంది మరియు వారి ఇంట ప్రవేశు క్రీస్తు యొక్క సంగము కట్టబడింది ప్రేమ చూపుచు మరియు ప్రేమ సాక్ష్యము సమర్పణ ద్వారా రక్షణ కార్యము జరుగునట్టి గృహమును జీవగలం మన దేవుడు తన ప్రజలందరికీ దయచేయనట్లు మనము భారముతో ప్రార్థించదు ప్రైస్ దాడ్